అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కూడా మాట్లాడుతూ సేమ్ పాఠం అండి. ప్రతిసారి ఏదైతే మాట్లాడతాడో, నేను మళ్ళీ వచ్చేస్తాను, మిమ్మల్ని అందరినీ ఎగరేసేస్తాను, ఎగరేసి పీకి పొడిచేస్తానని చెప్పేసి అని ఏదైతే మాట్లాడతాడో, ఇవాళ కూడా సేమ్ ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను మళ్ళీ అధికారంలోకి వస్తే మీ అందరికీ సినిమా చూపించేస్తాను అంటాడు. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో వినిపిస్తా చూడండి.
చూస్తూ ఎల్లకాలం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండరు. చూస్తూ చూస్తూ సంవత్సరం అయిపోయింది. మరో మూడు నాలుగు నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి సినిమా చూపిస్తామని చెప్పి మాత్రం.
సిగ్గేం అనిపించట్లేదా జగన్మోహన్ రెడ్డి నీకు అసలు? కాస్త అయినా సరే మన మొఖాన కాంట్రించి తుపుక్కు నుమ్మేస్తాను సిగ్గు అనిపించట్లా? ఎవడికి సినిమా చూపించేస్తావు? దేనికి సినిమా చూపించేస్తావు అసలు? ఒక రీజన్ ఉండాలిగా. దేనికి సినిమా చూపించేస్తే అన్న ఐదేళ్ళు చూసాం మేము. మీ కార్యకర్తలు సైకోగాళ్ళు. వాళ్ళు మాట్లాడుతూ మేము వాడిని నరికేస్తాం, ఈయన్ని నరికేస్తాం, రప్ప రప్ప నరికేస్తాం, రక్తపాతం సృష్టించేస్తాం, ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తే అంటారు వాళ్ళు. వాళ్ళు పిచ్చిన కొడుకులు, వాళ్ళు సైకోగాళ్ళు. నువ్వు ఒక పెద్ద సైకోవి. ఎవడికి సినిమా చూపించేసేది? అంటే మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మర్డర్లు, మానభంగాలు, రాష్ట్రంలో అల్లర్లు సృష్టిస్తామని చెప్పేసి అని చెప్తున్నావా? ఏం చెప్పాలి? ఐదేళ్ళు నువ్వు నువ్వు పీకింది ఏంటి మేము చూసాంగా. రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించి నువ్వేం పీకేవరా అంటే పీకింది ఏమీ లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను సినిమా చూపించేస్తాను. సచ్చింది ఒక కారణం చేత. మనం అనకూడదు అలాగా, చచ్చిపోయిన వ్యక్తి గురించి అలా మాట్లాడుకోకూడదు. ఆ నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి బెట్టింగ్లో కోట్ల రూపాయలు పోగొట్టుకొని ఆ అప్పు తీర్చలేక, ఆ డబ్బులు తిరిగి కట్టలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఎప్పుడు? ప్రభుత్వం ఏర్పడక ముందు జూన్ ఐదో తారీఖున గడ్డి మందు ఏదో తాగాడంట. జూన్ తొమ్మిదినో ఎనిమిదినో మరణించాడు అతను. చంద్రబాబు నాయుడు గారు జూన్ పన్నెండో తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా నువ్వే సచ్చేవు కదా. అసలు మాట్లాడేటప్పుడు తలా తోక ఏమన్నా ఉందా? వెళ్ళి ప్రతిసారి ప్రతిసారి పరామర్శల పేరుతో వెళ్ళి నేను పీకేస్తాను, పొడిచేస్తాను, ఇరగ తీసేస్తాను, ఏం రెచ్చగొట్టే వ్యాఖ్యలు అడుగుతున్నావు. ఇవాళ నీ వల్ల ఇద్దరు చనిపోయారన్న. నీ కాన్వాయ్లో ఉన్న వాహనం ఢీకొట్టి ఒకతను, ఇంకొక వ్యక్తి నీ సొంత కార్యకర్త, వైసీపీ కార్యకర్త. నిన్న మొత్తే పాప మా పిల్లోడికి ముప్పై ఏళ్ళు ఉండవు, ముప్పై సంవత్సరాలు కూడా ఉండవు. తొక్కిసలాట తొక్కిసలాట జరిగిందా, సమస్యలు పడిపోయాడు, హాస్పిటల్కి తీసుకెళ్లే లోపు మరణించాడు. ఆ హాస్పిటల్కి తీసుకెళ్లే విధానం చూస్తుంటే గుండె దొరికిపోతుంది. పార్టీలు వేరు కావచ్చు కానీ తీసుకెళ్లే విధానం అన్న ఏదో మున్సిపాలిటీ కుక్కని తీసుకెళ్ళినట్టు అనకూడదు, పాపం కూడాను, క్షమించాలి. ఎంత దారుణంగా తీసుకెళ్లారంటే ఒక ఆటోలో అడ్డంగా పడేసి తీసుకెళ్తారా? ఏ ఎవరి దగ్గర కార్లు లేవా? ఏమంటే ఎవడైనా ఒక వ్యక్తి సొమ్మసిల్లిపోయి పడిపోతే స్పృహలో లేనప్పుడు నిదానంగా తాయితీగా ముందు బండి మీద తీసుకెళ్ళడానికి ప్రయత్నించి తర్వాత ఆటోలో పడేస్తారండి. వీళ్ళకి అసలు బాధ్యత ఉందా అసలు?
ఇవాళ ఇద్దరు చనిపోయారండి వైసీపీ కార్యకర్తలు. ఇద్దరు, ఒకరు కాదు ఇద్దరు చనిపోయారు. నువ్వు పర్యటనకెళ్తే ఇద్దరు ప్రాణాలు బలిగొనేసావు. అందుకే కదా నీకు పర్మిషన్ ఇవ్వంది. నేను నిన్న మొన్న ఒక వీడియో కూడా చేశాను. జగన్మోహన్ రెడ్డికి పర్మిషన్ ఇవ్వద్దు అసలు. అక్కడ కాదు ఆంక్షలు పెట్టాల్సిందండి. ఇరవై ఐదు చెక్ పోస్టులు, ముప్పై చెక్ పోస్టులు అక్కడ కాదు. ముందు జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి బయట అడుగు అడుగు పెట్టనివ్వకుండా ముందే హౌస్ అరెస్ట్ చేసుకోవాలి. చేసుకుంటే ఇవాళ ఇద్దరు వైసీపీ కార్యకర్తల ప్రాణాలనేవి మిగిలాయి. ఈ దరిద్రుడు బయటికి వెళ్ళాడంటే ఖచ్చితంగా ఒకరినో ఇద్దరిని ఎగరేసేస్తున్నాడు. అది ఏదో ఒక అల్లర్లు సృష్టించాడు ఏదో రకంగా. అది ప్రాణాలా లేదంటే ఇంకోట ఇంకో రకమైనా కాదు, ఏదో రకంగా అల్లర్లు సృష్టించేసి ఒకరినో ఇద్దరినో తన ఖాతాలో వేసుకోకపోతే మనశ్శాంతి ఉండదు, నిద్ర పట్టదు. ఇవాళ జరిగింది అదే. ఎవరన్నా మాట్లాడుతున్నాడా? నిజంగా నీకు నీతి నిజాయితీ ఉంటే మొదటి వ్యక్తి చనిపోయినప్పుడే ఆ పర్యటన అక్కడితో ఆపి ఏం జరిగింది ఏంటని కనుక్కోవాలి. అది లేదు. రెండో వ్యక్తి చనిపోయాడు, ఇద్దరు చనిపోయారు. ఇద్దరు చనిపోయినా సరే నీకు అసలు కొంచెం అయినా సరే పశ్చాత్తాపం ఉందండి? నీకు అసలు బాధ ఉందా? సంవత్సరం తర్వాత ఇప్పుడు పరామర్శకెళ్ళిందే సంవత్సరం తర్వాత, పైగా సిగ్గు లేకుండా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, ఆ సినిమా చూపించేస్తానని చెప్పేసి అని. నీ కార్యకర్త చనిపోతే ప చనిపోతే పట్టించుకోవా? ఇక్కడికి వచ్చి అప్పపోయాక సినిమా చూపించేస్తాను సినిమా చూపించేస్తాను, బొచ్చు ఊడదు, ఏముంది ఏం నువ్వు చూపించే సినిమా? నీకు ప్రజలు చూపించే చూపించేశారు, పదకొండు వచ్చినాయి. ఇంకా నేను సినిమా చూపించేస్తాను, ఇరగదీసేస్తాను, ఫైట్లు చేసేస్తాను. ఈ అప్పాబాయకోర్లు రీల్స్ కింద అంటే మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు పెట్టేసుకొని ట్రోలింగ్కో లేదంటే మీమ్స్కో పనిచేసిద్ది కానీ రియాలిటీలో పనిచేయదు. నీకు అర్థమైందా? రియాలిటీలో పట్టించుకోడు. జగన్మోహన్ రెడ్డి అంట ఏదో వ్యక్తిగత కక్షలేమో అనుకుంటారు అంతే. ఎవడికి సినిమా జీవి దానికి ఒక రీజన్ ఉండాలి కదా, కారణం ఉండాలి కదా. అక్కడికి వెళ్ళి నువ్వు ఎవరికో వార్నింగ్ ఇస్తున్నావు అనేది కూడా నీకు తెలియాలి కదా. చచ్చిపోయిన వ్యక్తి, చనిపోయిన వ్యక్తి ఎందుకు చనిపోయాడు తె- నీకు తెలుసా అదే విషయం? తెలుసు. ఎప్పుడు చనిపోయాడు? సంవత్సరం అయింది చనిపోయి. పరామర్శకు ఎప్పుడు వెళ్ళావు నువ్వు? సంవత్సరం తర్వాత. అక్కడికి వెళ్ళి ఏమని మాట్లాడుతున్నావు నువ్వు? బుర్ర ఉందనాలా, బుర్ర లేదనాలా నీకు? నా దృష్టిలో అయితే నీకు బుర్ర అయితే లేదు, ఉన్నా పెద్దగా వాడవు నువ్వు అయితే కనుక. అదే ముఖ్యమంత్రిగా చేసి అసెంబ్లీకి వెళ్ళడు. అసెంబ్లీకి వెళ్ళమంటే పెద్ద పెద్ద డైలాగులు కొడతారు. ఇక్కడికి వచ్చి నేను సినిమా చూపించేస్తాను అంటాడు. ఆ బాబు నీ అంత పెద్ద మొగోళ్ళు ఏంటన్నా ఇంకా. సరే, మనం చేసేది రాజకీయాలండి, కొట్లాటలు కాదుగా. బలబలాలు ప్రదర్శించుకోవడానికి నేను పెద్ద లావుగా ఉన్నాను, పెద్ద ఎత్తుగా ఉన్నాను, ఒక గుద్దుకి చంపేస్తాను అంటానికి మనమేం కరాటీనో కుస్తీ పోట్లో కాదండి, రాజకీయాలండి. మనం చేసేది రాజకీయాలు. నీకు ఎవడేస్తాడు ఓటు? నువ్వు మాకు సినిమా చూపించేస్తావు అని చెప్పేసి నీకు ఓటేస్తారా? చూద్దాంలే, ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నీకు ఎన్నొత్తా మేము చూస్తాం కదా. నువ్వు చేసిన అరాచకాలు అన్నీ నీకు అదిగా అయిపోయినాయి అప్పుడే. నువ్వు వచ్చేస్తానికి నువ్వు చేసిన మంచి పని ఏంట్రా అంటే పట్టుమని నాలుగు నిమిషాలు మాట్లాడలేవా ఇక్కడ.
ప్రెస్ మీట్ పెట్టి మనం మాట్లాడలేము. అసెంబ్లీకెళ్ళి ఆడలేము మనం. ఇంకా నువ్వు వచ్చి ఇరవై తొమ్మిదో నేను వచ్చేస్తాను, సినిమా చూపించేస్తాను. అయ్య బాబోయ్! తర్వాత ముప్పై నాలుగు ఉన్నాయి. ఇరవై తొమ్మిది తర్వాత సంగతి తర్వాత. నువ్వు వచ్చేది రాదు తర్వాత తర్వాత సంగతి. ఏటెలకాలం ఇలాగ ఉండగా పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో కూడా మనం ఇలాగే చచ్చిపోయాం. హ్మ్. Why not one seventy five ఒక్కొక్కరిని ఇరగదీసేస్తాను. కలెక్టర్లు బూతులు తిట్టేయండి. కలెక్టర్ల చేత. కార్యకర్తలు కాదండి. ఆ! నాకు నూట యాభై ఒకటి వచ్చేసినాయి. ఒక ముప్పై ఏళ్ల పాటు నేనే అధికారంలో ఉంటాను. ఇంక మనకు అడ్డు అదుపు అనేది లేదు అసల. కలెక్టర్లు, కార్యకర్తలు, నాయకులు, మంత్రులు, చివరికి అసెంబ్లీలో కూడా బూతులు తిట్టించిన వ్యక్తి. ఈ పనోడికి మళ్ళీ ఎవడన్నా ఓటేస్తాడా? ఓటేస్తే సినిమా చూపించేస్తావా? అంటే మీరు అధికారంలోకి వస్తే జనాన్ని చంపేస్తారా? చచ్చిపోయినాడేమో ఆత్మహత్య చేసుకుని బెట్టింగ్‌లో అప్పులు తెస్తే చచ్చిపోయాడా? ఇక నువ్వేమో ఒక పార్టీ మీద రుద్దేసి ప్రభుత్వానికి అంటగట్టేసి ఇక్కడ వ్యక్తిని బాధ్యులను చేసేస్తున్నావా? చనిపోయిన వ్యక్తి ఎందుకు చనిపోయాడండి? ఆ! దానికి కారణాలు చెప్పట్లా. ఇక్కడ బెదిరించేస్తున్నాడు. ఎవరు ఎవరైనా వాళ్ళ కార్యకర్తల్ని సగం చంపేసేది ఆయనే. జగన్మోహన్ రెడ్డే సగం చంపేసేది. ఇవాళ ఇద్దరు ప్రాణాలు తీసేసుకున్నాడు. మరి వాళ్ళ ప్రాణాలకు కారణం నువ్వే కదా! మరి నిన్నేం చేయాలి? ఇవాళ ఇద్దరు చనిపోయారు. వాళ్ళిద్దరి చావుకి గల కారణం నువ్వే. ఆ! ఇద్దరిని పొట్టన పొట్టేసుకుంది కాకుండా ఇక్కడికొచ్చి ఉపన్యాసాలా? పైగా నువ్వు సినిమా చూపించేస్తంటే బెదిరిపోతారా? ఏదో ఊరికే నీ దాకా రాలేదు కాబట్టి ఇగో నిన్ను ఆహ్, లోపలేయాలంటే లిక్కర్ స్కామ్‌లో ఈజీగా లోపలేస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ఏంటంటే నువ్వు ఏం చేసావు అనేది ప్రజలకు చూపించే చెప్పే బాధ్యత ప్రభుత్వానిది. గత ఐదేళ్లలో ఎన్ని అరాచకాలు చేసావు అనేది చెప్పే బ బాధ్యత ప్రభుత్వానిది కాబట్టి కాస్త ఓపికగా ఓపిక పడుతున్నారు కానీ, అబ్బే! లేకపోతే నిన్ను ఎత్తుకెళ్ళి లోపలెత్తే దిక్కు మొక్కు ఉండదు మనకి. ఆ! ఈ బెదిరింపు ధోరణి వద్దు జగన్మోహన్ రెడ్డి. ఆ బచ్చాగాళ్ళకి చెప్పుకో. ఆ మీ పేటీఎం కుక్కలకి ఎలివేషన్ ఇస్తానికి బాగుంటది తప్పితే, ఎవ్వడు భయపడిపోడు. రాజకీయాల్లో నువ్వేదో పీకేస్తావు అంటే పొడిచేస్తాను ఎవడైనా భయపడిపోతాడా? అంతేనా? మహా అయితే కేసులు పెట్టి లోపలేస్తారు. దానికి ఎవడు భయపడిపోతాడు చెప్పు? కేసులకి భయపడిపోతారా? నువ్వు తెరగ తీసేస్తావా?